ఇక ఏపీలో ఆర్టీసీ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింపు. ఆర్టీసీలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమును వర్తింపచేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టీసీ ఉద్యోగులకు పదవీ విరమణ చేసిన తర్వాత Retired Employees Medical Facility Scheme REMF అమల్లో ఉండేది. ఇందుకోసం పదవీ విరమణ చేసినప్పుడు కొంత మొత్తం ఉద్యోగులు చెల్లించేవారు. ఆర్టీసీ ఉద్యోగులను 2020 జనవరి 1 నుంచి ప్రభుత్వంలో విలీనం చేశారు. అప్పటి నుంచి వీరికి ప్రభుత్వ ఉద్యోగులకు వర్తింపచేసే నిబంధనలే వర్తింపచేస్తున్నారు. ఈ క్రమంలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వర్తింప చేయటం లేదు. ఓవైపు ఆర్ఈఎంఎఫ్ రద్దు, మరోవైపు ఈహెచ్ఎస్ వర్తింప చేయకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వంలో విలీనమైన ఏడాది 600 వరకు పదవీ విరమణ చేయగా, ఏటా 2000 మందికి పైగా ఆర్టీసీ ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నారు. వీరంతా వైద్య సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన ఉద్యోగ సంఘాలు జేఏసీగా ఏర్పాటై పెద్ద ఎత్తున ఆందోళన చేశాయి. ఉన్నతాధికారులు ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తులు చేసిన నేపథ్యంలో ఆర్టీసీ ఎండీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ప్రభుత్వానికి నివేదించగా, ప్రభుత్వం పరిశీలించి ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఇందుకు సంబంధించిన విధి విధానాలు ఆ ఉత్తర్వుల్లో పొందుపరిచారు. ప్రభుత్వ ఉత్తర్వులపై ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పల్లిశెట్టి దామోదర్రావు, జీవి నరసయ్య, నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు PV Ramanareddy, why Srinivasarao, APS RTC Staff and Workers Federation రాష్ట్ర కమిటీ వేర్వేరు ప్రకటనలో హర్షం వ్యక్తం చేశాయి.